Hi, welcome to Real Estate Channel. Hyderabad మహానగరాభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ పరిధిలోని భూ సమీకరణ ల్యాండ్ పూలింగ్ ప్రాజెక్టుపై ముందుకే వెళ్లాలని ప్రభుత్వం భావిస్తోంది. నగరం ఔటర్ రింగ్ రోడ్డు దాటి విస్తరిస్తుండటంతో కొత్త ఆవాసాలకు భూమి లభ్యత చాలా కీలకం. అంతేగాక స్థిరాస్తి రంగానికి కొత్త ఊపు రానుంది. ఈ నేపథ్యంలో ల్యాండ్ పూలింగ్ కొనసాగించాలనే యోచనలో ఉన్నట్లు తెలిసింది. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో ఈ పథకంపై కొంత సందిగ్ధత నెలకొన్నప్పటికీ పలు కారణాలతో ముందుకే వెళ్లనుంది. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ సంబంధిత బాధ్యతలను కేటాయిస్తూ సర్కారు నిర్ణయం తీసుకుంది. మహానగరం చుట్టూ ఉన్న గ్రామాల్లో ముఖ్యంగా ఓఆర్ఆర్ రహదారి వెలుపలకు రైతులకు సంబంధించిన భూములను వారి ఇష్టంతోనే సమీకరించి లేఅవుట్లు వేసేందుకు హెచ్ఎండిఏ గతంలోనే శ్రీకారం చుట్టింది. తొలుత ఇన్ముల్నెర్వలో తొంభై ఐదు పాయింట్ ఇరవై ఐదు ఎకరాలు, లేమూరులో ఎనభై మూడు పాయింట్ నలభై ఎనిమిది ఎకరాల్లో లేఅవుట్ అభివృద్ధి పనులు ప్రారంభించింది. ఇప్పటికే లేమూరులో రహదారులు, ఇతర మౌలిక వసతులను కల్పిస్తున్నారు. ఇన్ముల్నెర్వలో భూముల సేకరణ ఒక్కో కొలిక్కి వచ్చింది. మిగతా ప్రాంతాల్లోనూ అధికారులు రైతులతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇంతలోనే ఎన్నికలు రావడంతో ఈ ప్రక్రియకు ఆటంకం ఏర్పడింది. ల్యాండ్ పూలింగ్, లేఅవుట్ల అభివృద్ధి, విక్రయాలతో సర్కారుకు ఆదాయం సమకూరే అవకాశం ఉండడంతో కొత్త ప్రభుత్వం నుంచి సానుకూలత వ్యక్తమైంది. ఈ క్రమంలో తదుపరి కార్యాచరణను అధికారులు చేపట్టారు. పరస్పర ప్రయోజనంగా హెచ్ఎండిఏ లేఅవుట్ల కోసం గుర్తించిన భూములన్నీ దాదాపు సాగులో లేనివే. ఆయా ప్రాంతాల్లో భూములు అసైన్డ్ కేటగిరీలో ఉండడంతో రైతులతో మాట్లాడి వారిని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. వారి నుంచి సమీకరించిన భూమిని హెచ్ఎండిఏ అభివృద్ధి చేస్తోంది. లేఅవుట్ కింద తీర్చిదిద్దుతుంది. రహదారులు, భూగర్భ డ్రైనేజీ, తాగునీటి వ్యవస్థ ఇలా సౌకర్యాలు కల్పించనుంది. అభివృద్ధి చేసిన భూమిలో రైతులకు అరవై శాతం బదిలీ చేస్తుంది. మిగతా నలభై శాతం హెచ్ఎండిఏ విక్రయిస్తుంది. ల్యాండ్ పూలింగ్లో భాగంగా రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల పరిధిలో దాదాపు తొమ్మిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది ఎకరాలను అధికారులు పరిశీలించారు. ప్రణాళికబద్ధమైన ప్రగతి సాగేలా నగరంలో జనావాసాలు పెరుగుతుండటంతో outer ring road, regional ring road మధ్య కొత్త ప్రాంతాల అభివృద్ధి ఆవశ్యంగా మారింది. సిటీపై ఒత్తిడి తగ్గించేందుకు నివాస సముదాయాలు, విల్లాలు, వాణిజ్య వ్యాపార సముదాయాలు, శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణం తప్పనిసరి. అయితే అన్ని ప్రాంతాల్లోనూ ప్రభుత్వ భూములు అందుబాటులో లేవు. దీనిని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయానికి పనికిరాని భూములను రైతుల సమ్మతితో సమీకరించి లేఅవుట్ల కింద అభివృద్ధి చేసి విక్రయించడం ద్వారా ఓ ప్రణాళికాబద్ధమైన అభివృద్ధికి ఆస్కారం ఉంటుందని అధికారులు అంటున్నారు. ఈ ప్రాంతాల్లో స్థిరాస్తి రంగానికి ఊపు తెచ్చినట్లు అవుతుందని పేర్కొంటున్నారు.
అందుబాటు ధరల్లో స్థలాల ధరలు భారీగా పెరగడంతో హెచ్ఎండిఏ ప్లాట్లు మధ్యతరగతి సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయాయనే విమర్శలు ఉన్నాయి. గతంలో హెచ్ఎండిఏ వేలం వేసినప్పటికీ అవి సామాన్యులకు అందుబాటులో లేవు. ఈ నేపథ్యంలో నగరానికి కొంత దూరంగా ఔటర్ రింగ్ రోడ్డు, ప్రాంతీయ రింగ్ రోడ్డు మధ్య లేఅవుట్లు వేలం వేయడం ద్వారా మధ్యతరగతి ప్రజలకు ధరలు అందుబాటులో ఉంటాయని భావిస్తున్నారు. నూట యాభై గజాలు, రెండు వందల గజాల నుంచి ఆ పైన పరిమాణంలో ప్లాట్లను సిద్ధం చేసే అవకాశం ఉంది. అటు రీజనల్ రింగ్ రోడ్డు, ఇటు లేఅవుట్ల మధ్య తేడాలు రానుండటంతో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చాలామంది ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఆస్కారం ఉండనుంది. ఇందులో భాగంగానే చౌటుప్పల్ మండలంలోని దండుమల్కాపూర్ మూడు వందల యాభై ఐదు ఎకరాలు, భోగారంలో నూట ఐదు ఎకరాలు, ప్రతాపసింగారంలో నూట యాభై రెండు ఎకరాలు, నాదర్గుల్లో మరో తొంభై నాలుగు ఎకరాలు లేఅవుట్లు తీర్చిదిద్దనున్నాయి. ఈ విధంగా చూసుకున్నట్టయితే హెచ్ఎండిఏ కొత్త వెంచర్లు వేసి ప్రజలకైతే తక్కువ ధరకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. కానీ ధరలు తగ్గుతాయా లేదంటే పెరుగుతాయా, ఎలా ఉండబోతుందో మాత్రం ఫ్యూచర్లో చూడాల్సిందే. హెచ్ఎండిఏ లేఅవుట్ల కోసం కొనడానికైతే చాలామంది అయితే ఆసక్తి చూపుతుంటారు. గతంలో కూడా చాలా లేఅవుట్లలో హెచ్ఎండిఏ తన భూములను సర్కార్ అయితే వేలం వేసింది. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.